ప్యాలకుర్తి గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి, అలాగే ఉద్యోగస్తులకి, వేదికను అలంకరించినటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఆఫీసర్లకి, మా నాయకులు, టీడీపీ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలనని తెలియజేయడానికి, ప్రజలని ప్రజలకి చేరవేయడానికి, అంటే మనం చేసిన పనులు వాళ్ళకి తెలియజెప్పడానికి మనం మమ్మల్ని పంపించడం జరిగినది. ఇది మంచి మంచి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ప్యాలకుర్తి గ్రామంలో, నేను కూడా ఇక్కడే ఎలక్షన్కి ముందు ఇక్కడే మీటింగ్ కూడా చెప్పాము. అలాగే సూపర్ సిక్స్ పథకాలను కూడా వివరించడం వివరించడం జరిగింది నైటు. అలాగే ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రావడం, ఇక్కడ వేదికను అలంకరించి మాట్లాడడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వంలో మనకి ముఖ్యంగా డిఎస్సిని నిరుద్యోగులకు దాదాపు పదహారు వేల పోస్టులను విడుదల చేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే పెన్షన్ కార్యక్రమ కార్యక్రమాన్ని నాలుగు వేలకు పెంచి, అంటే వెయ్యి రూపాయలు పెంచి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆరు వేల రూపాయలను కూడా పెంచడం జరిగినది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నదే తడువుగా గెలిచిన వెంటనే ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అలాగే అన్న క్యాంటీన్ కూడా ఐదు రూపాయల భోజనం కార్యక్రమాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. ఈ యొక్క కార్యక్రమాలలో భాగంగా అలాగే గ్యాస్ సిలిండర్లు ఇంటింటికి గ్యాస్ ఇస్తామని చెప్పి మున్ముందు కూడా తెలియజేశాము. ఇప్పుడు మన దీపావళికి కానుకగా ఈ కార్యక్రమాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కోడుమూరు నియోజకవర్గంలోని ప్యాలకుర్తి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం ఈ యొక్క వంద రోజుల పరిపాలనలోని జరిగినటువంటి అభివృద్ధి ఫలాలని తెలియజేయడానికి ప్యాలకుర్తి గ్రామాన్ని సందర్శించడం జరిగినది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వంద రోజులలోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్టు
అన్నా సుధండి అన్న.
నిరుద్యోగ యువతకు వచ్చేసి దాదాపు పదహారు వేల ఉద్యోగాలను డిఎస్సిని డిఎస్సిని వే వేశాడు. అలాగే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని మూడు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచి, అంటే ఒక వెయ్యి ఎక్కువ పెంచి వచ్చిన నెలకే ఈ యొక్క పెన్షన్ కూడా పెంచడం జరిగినది, వెయ్యి నాలుగు వేల రూపాయలు చేశాడు. అలాగే మన యొక్క వికలాంగుల పెన్షన్ వచ్చేసి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగినది, అంటే ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలను నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో బలంగా వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు అన్ని తెలియజెప్పాలని చెప్పేసి అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దీపావళికి కానుకగా సిలిండర్లని, అంటే గ్యాస్ సిలిండర్, ప్రతి ఇంటికి మూడు సిలిండర్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి ఫలాలను చేపట్టడానికి, సూపర్ సిక్స్ని అమలు ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఆయన కార్య రూపకల్పన చేస్తున్నాడు. దానిని ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఆయనకి మనం కూడా గౌరవంగా ఆయనని ఆదరించి, ఆయనని ప్రజల్లో ప్రతి ఒక్కరూ ఆయనని గుండెల్లో నిలిచే విధంగా ఆయన పనులు చేస్తున్నాడు. కాబట్టి ఆయనని మనం కూడా ఎప్పుడు మరవకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ఈ యొక్క పరిపాలనని ఆయన నిర్వీర్యం చేసి ఆయన ఎంతో చేస్తాడనుకుని చెప్పేసి నూట డెబ్బై ఐదు సీట్లను ఇస్తే ఆయన ఈ మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఎక్కడ కూడా ఏ ఒక్క బిల్డింగ్ కూడా కట్టకుండా.
ఈ డిఫికల్ట్ పీరియడ్లో కూడా, ఫైనాన్షియల్ క్రైసిస్ లాంటి సమయంలో కూడా వంద రోజుల్లో మనం చేసి చూపించిన ప్రగతిని చెప్పుకోవడం ఒకటైతే, రెండవది రెండు వేల నలభై ఏడు అంటే మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు నిండే రోజుకి మనం రాష్ట్ర ప్రగతిని, అభివృద్ధిని ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ కార్యక్రమాలు, ఏ ఏ రంగాలు ఏమి చేసుకోవాలనే దానికి ఒక.